ఈరోజు ఎటో వెళ్లిపోయింది మనసు సీరియల్ ఎపిసోడ్ లో ఏం జరిగిందో తెలుసుకుందాం. రామలక్ష్మి సీతాకాంతులు స్టార్ట్ చేసిన ప్రోగ్రామ్ అయితే యూట్యూబ్ లో బాగా వైరల్ అవడంతో శాండీ వచ్చి వాళ్ళకి ఆ విషయం చెప్తుంది. అన్నయ్య, మీరు చేసిన ప్రోగ్రాం ఇంత రెస్పాన్స్ వస్తుందని నేను అనుకోలేదన్నయ్య. చాలా మంది ఫోన్లు చేసి లైవ్ ప్రోగ్రాం అడుగుతున్నారన్నయ్య, రండి నేను కెమెరా సెట్ చేసుకుంటాను, మీరు లైవ్ లోనే సమాధానాలు చెప్తారు అని చెప్తూ ఉంటుంది. ఇక రామలక్ష్మి సీతాకాంతులైతే మనకెంత పేరు వచ్చినా కానీ పాచిముఖాలతో ఎలా చెప్తాము, ఫ్రెష్ అప్ అయి వస్తామని చెప్తారు. కానీ రామలక్ష్మి మాత్రం శాండీతో ఇలా చెప్తుంది, సీతాకాంత్ గారు లైవ్ లో అర్ధగంట మాత్రమే సమాధానాలు చెప్తారు అని యూట్యూబ్ లో పెట్టమని చెప్తుంది. ఎందుకలా రామలక్ష్మి అని సీతాకాంత్ అడుగుతూ ఉంటే, లేదండి అలా చెప్తేనే నిజంగా అవసరం ఉన్న వాళ్ళు వెయిట్ చేసి మరీ కాల్ చేస్తారు, లేదంటే ఊరికేనే టైం పాస్ చేసే వాళ్ళు ఉంటారు, లేదా మీరు ఖాళీగా ఉన్నారు అని అనుకునే ప్రమాదం కూడా ఉంది కదా అని చెప్తుంది. ఇక శాండీ అయితే అలాగే అక్క, నేను ఇప్పుడే అలా పోస్ట్ చేస్తానని తను వెళ్ళిపోతుంది. తర్వాత రామలక్ష్మి సీతాకాంతులు సమస్య మీది పరిష్కారం మాది ప్రోగ్రాంలో లైవ్ లో సమాధానాలు చెప్తారు. సీతాకాంత్కి ప్రాజెక్టు మేనేజర్ గా పరిచయం అయ్యి సలహాలు తీసుకున్న అతను మళ్లీ కాల్ చేసి తనకు ఒక సమస్య ఉందని, ఆ సమస్యను పరిష్కరించడానికి తొందరగా తన ఆఫీస్కి రమ్మని చెప్తాడు. అంతేకాకుండా సీతాకాంత్తో కలిసి పని చెయ్యాలని అనుకుంటున్నానని కూడా చెప్పడంతో ఇక సీతాకాంత్ అయితే ఇప్పుడే బయలుదేరి వస్తాను సార్ అని చెప్తాడు. ప్రాజెక్టు మేనేజరు తనని రమ్మన్న విషయాన్ని రామలక్ష్మికి చెప్పి ఇక వెళ్ళొస్తానని బయలుదేరబోతూ ఉంటాడు. ఇక రామలక్ష్మి ఆపి, అదేంటండి ఆ షర్టుతోనే వెళ్తున్నారు, పెద్ద కంపెనీకి వెళ్తున్నారు, మంచి షర్టు వేసుకుని వెళ్ళండి అని లోపలికి వెళ్ళి ఒక షర్ట్ తీసుకుని వస్తుంది. కానీ అది బాగా నలిగిపోయి ఉండడంతో, అయ్యో ఇది చాలా బాగా నలిగిపోయి ఉందండి, దీన్ని వేసుకుని ఎలా వెళ్తారు అని అంటూ ఉంటుంది. పర్వాలేదులే రామలక్ష్మి, అలాగే వేసుకెళ్తాను ఇవ్వు అని సీతాకాంత్ అడుగుతూ ఉంటాడు. ఇక రామలక్ష్మికి ఒక ఆలోచన వచ్చి, సరే ఉండండి నేను ఐరన్ చేస్తానని చెప్పి చెంబులో హాట్ వాటర్ వేసి ఆ షర్టుని ఐరన్ చేసి సీతాకాంత్కి ఇస్తుంది. సీతాకాంత్ ఆ షర్టుని వేసుకున్న తర్వాత ఏదో వెలితిగా ఉందండి, షూస్ ఉంటే బాగుంటుంది కదా అని పక్కింటికి వెళ్లి సీతాకాంత్కు సరిపోయే షూస్ తీసుకొచ్చి తనని వేసుకోమంటుంది. ఇక సీతాకాంత్ షూస్ వేసుకుని ఆఫీస్కి బయలుదేరతాడు. రామలక్ష్మిని సీతాకాంత్ని ఆఫీస్ దగ్గర వదలడానికి ఆటోలో బయలుదేరుతుంది. సిరి సోఫాలో కూర్చుని బుక్ చదువుకుంటూ ఉంటే ధన సూటు వేసుకుని సిరి దగ్గరకు వచ్చి నిలబడతాడు. ఇక సిరి అయితే ధనాన్ని అలాగే చూస్తూ ఉంటే, ఏంటి సిరి అలా చూస్తున్నావు అని అడుగుతూ ఉంటాడు. ఇక సిరి అయితే, మీరు రూపమే కాదు మాట తీరు కూడా మారిపోయింది, మీరు ఏం చేస్తున్నారో నాకు అర్థం కావడం లేదు, కానీ ఏదో తప్పు చేస్తున్నారని మాత్రం నాకు అనిపిస్తుంది, ఇప్పటికైనా చేసేటివన్నీ మానేసి నిజాయితీగా ఉండండి అని చెప్తూ ఉంటుంది. మీ అన్నయ్య మా అక్క నన్ను ఎన్ని మాటలు అన్నారు, నేను ఎందుకు పనికిరానని, డబ్బులిస్తే ఖర్చు పెట్టి అప్పులు చేసేస్తానని చెప్పారు కదా, ఇప్పుడు నేనేందో చూపిస్తాను, నేను బాగా డబ్బు సంపాదించి నేనేంటో నిరూపించుకుంటానని చెప్తూ ఉంటాడు. అంత తక్కువ సమయంలో అంత డబ్బు సంపాదిస్తే అది న్యాయంగా సంపాదించిందైతే కాదు అని సిరి చెప్తూ ఉంటుంది. చేతులు ముడుచుకొని కూర్చుంటే మనం ఎప్పటికీ ఇలాగే ఉండాలా సిరి, ఇలా సంపాదిస్తేనే మనం లక్షలలో కోట్లల్లో మునిగి తేలవచ్చు, మన లైఫ్ ని హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు అని సందీప్ చెప్తూ ఉంటాడు. శ్రీలత అయితే ఇలా అంటూ ఉంటుంది, నువ్వు ఎంతసేపు ఆ రామలక్ష్మి సీతాకాంతంలాగే మాట్లాడుతున్నావేంటి, వాళ్లే తెలివైనట్లు మిగతా వాళ్ళంతా తెలివిలేనట్లు మాట్లాడుతున్నావు. మీ అన్నయ్య ధనా కలిసి వాళ్ళ సొంత తెలివితేటలతో తక్కువ సమయంలోనే ఎంత డబ్బు సంపాదించారో తెలుసా? ఇప్పుడు వాళ్ళేంటో నిరూపించుకోబోతున్నారు. ఆ సీతాకాంత్ గాడు సంవత్సరాలు సంవత్సరాలు కష్టపడితే గాని ఇంత ఆస్తి సంపాదించలేకపోయాడు. కానీ వీళ్ళిద్దరూ తక్కువ సమయంలోనే ఎంత డబ్బు సంపాదించారో చూడు, వాళ్ళకి తెలివితేటలు ఉండబట్టే ఇంత డబ్బు సంపాదించారు అని చెప్తూ ఉంటుంది. ఇక సిరి అయితే తక్కువ సమయంలో సంపాదించిన డబ్బు నిజాయితీగా సంపాదించిందైతే కాదమ్మా, అలా సంపాదించిన డబ్బుతో గౌరవ మర్యాదలు రావు, కష్టపడి సంపాదిస్తేనే గౌరవం మర్యాద ఉంటుందని చెప్తూ ఉంటుంది. ఇక శ్రీలత అయితే సందీప్ ధనాలతో ఇలా చెప్తుంది, సిరి మాటలు ఏమీ పట్టించుకోకండి, మీరు ఏం చేయాలనుకుంటున్నారో దాన్ని చేయండి అని శ్రీలత చెప్పడంతో ఇక సందీప్ ధనాలైతే అక్కడి నుంచి సరేనమ్మా అని బయలుదేరతారు. రామలక్ష్మి సీతాకాంత్ను తీసుకొచ్చి ఆఫీస్ ముందు వదిలేసి, అయిపోయిన తర్వాత కాల్ చేయండి, నేనే వచ్చి పికప్ చేసుకుంటానని చెప్పి అక్కడ వదిలేసి తను వెళ్ళిపోతుంది. సీతాకాంత్ కోసం ప్రాజెక్టు మేనేజర్ తో పాటు సందీప్ ధన భద్రములు కూర్చొని ఉంటారు. కానీ సందీప్ ధన భద్రాలకు ఆ వచ్చేది సీతాకాంత్ అని తెలియదు. తీరా సీతాకాంత్ లోపలికి వచ్చేటప్పటికి వాళ్ళు ఒక్కసారిగా సీతాకాంత్ను చూసి ఆశ్చర్యంతో పాటు భయపడతారు. సీతాకాంత్ లోపలికి రాగానే భద్రంని సందీప్ ధనాలను చూడగానే ఒక్కసారిగా షాక్ అవుతాడు. సందీప్ ధనాలు భద్రంతో కలిసి వచ్చారేంటి, వీళ్ళ ముగ్గురు కలిసి ఏం చేయబోతున్నారు, ఎవరిని ముంచబోతున్నారు అని మనసులో అనుకుంటూ లోపలికి వస్తాడు. ప్రాజెక్టు మేనేజరు సీతాకాంత్ని వాళ్ళకి పరిచయం చేస్తూ, ఇతనే చాలా మంచి సలహాలు ఇస్తాడు, ఇతని సలహా పాటించే నేను చాలా లాభం పొందాను, మీ దగ్గర ఉన్న డబ్బుని రెట్టింపు చేసే సలహాలు ఇతనే ఇస్తాడు అని చెప్పి అతను చెప్తూ ఉంటాడు. సీతాకాంత్ భద్రాన్ని చూడగానే కోపంగా, నీ దగ్గర అంత డబ్బు ఎలా వచ్చింది, కష్టపడి సంపాదించినవా, ఎవరినో మోసం చేసి సంపాదించినవే కదా, మర్యాదగా ఎవరి దగ్గర తీసుకున్నావో వాళ్ళకి ఆ డబ్బు ఇచ్చేసేయ్ అని చెప్పి అంటూ ఉంటాడు. భద్రం మనసులో ఇలా అనుకుంటాడు, రివర్స్ అయితే తప్ప మనం ఇక్కడి నుంచి బయటపడలేమని అనుకుని ఇక సీతాకాంత్ మీదే తిరగబడి మాట్లాడుతూ ఉంటాడు. ఇది నేను కష్టపడి సంపాదించిన డబ్బు, నిజాయితీకి మారుపేరు, నేను ఎంత నిజాయితీగా ఉంటానో అందరికీ తెలుసు అని మాట్లాడుతూ ఉంటాడు. రేయ్ భద్రం, నీ గురించి నాకు బాగా తెలుసు సార్, వీడు చాలా మోసగాడు, వీడిని నమ్మి పెట్టుబడి పెట్టారంటే నట్టేట్లో ముంచేసి డబ్బు మొత్తం తీసుకెళ్లిపోతాడు అని సీతాకాంత్ ప్రాజెక్టు మేనేజర్కి చెప్తూ ఉంటాడు. ఇక భద్రం అయితే ప్రాజెక్టు మేనేజర్ వైపు చూసి, ఏంటి సలహా కోసం వస్తే మమ్మల్ని ఆఫీసుకు పిలిచి ఎవరి చేతో మమ్మల్ని మాటలు అనిపిస్తావా, ఇదేనా మీ మర్యాద అని ప్రాజెక్ట్ మేనేజర్ అడుగుతూ ఉంటాడు. ఇక ప్రాజెక్ట్ మేనేజర్ అయితే సీతాకాంత్ వైపు చూసి, సీతాకాంత్ నువ్వు కాసేపు ఆగు, నేను సలహా కోసం పిలిచాను కానీ ప్రాజెక్ట్నే పోగొట్టేలాగున్నావే, నీ సలహా నాకు అవసరం లేదు, అతను నాకు చాలా కావాల్సిన మనిషి, ముందు నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిపో అని చెప్పి అంటూ ఉంటాడు. సీతాకాంత్, అదిగా సార్, అతను చాలా మోసగాడు, అతన్ని నమ్మారంటే మిమ్మల్ని ముంచేస్తాడు అని చెప్తూ ఉంటాడు. కానీ ప్రాజెక్టు మేనేజర్ మాత్రం సీతాకాంత్ని బయటికి వెళ్ళిపోమని చెప్పడంతో ఇక సీతాకాంత్ ఏమీ చేయలేని పరిస్థితిలో బయటకు వచ్చేస్తాడు. జరగబోయే ఎపిసోడ్ లో శ్రీలత సోఫాలో కూర్చొని ఒసే వల్లి కాఫీ పట్టుకురా అని అంటుంది. వల్లి మోడర్న్ డ్రెస్ వేసుకొని పెద్ద హ్యాట్ పెట్టుకుని కాఫీ కప్పు తీసుకొచ్చి శ్రీలతకిస్తుంది. ముఖం కనిపించకపోవడంతో శ్రీలత అయితే ఎవరిది అని అనుకుంటూ, ఎవరు నువ్వు, కొత్త పని మనిషివా, ఆ వల్లి ఏమైంది అని అంటూ ఉంటుంది. ఇక వల్లి అయితే శ్రీలత వైపు తిరిగి నేనత్తయ్య గారు అని అంటూ ఉంటుంది. శ్రీలతతో పాటు అక్కడే ఉన్న సిరి కూడా వల్లిని వల్లి రూపాన్ని చూసి ఆశ్చర్యపోతూ ఉంటారు.